కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని శ్రద్ధగా మనం వినే ప్రయత్నం చేద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా సువార్త 3వ అధ్యాయము 22వ వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుందాం. పరిశుద్ధాత్మ శరీరాకారముతో పావురము వలె ఆయన మీదకి దిగి వచ్చెను. అప్పుడు నీవు నా ప్రియకుమారుడవు, నీయందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. చాలు. చూడండి, ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ఆయన సన్నిధికి చేరువచ్చిన మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడే కొన్ని విషయాలను శ్రద్ధగా మనం అందరం వినే ప్రయత్నం చేద్దాం. దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బాప్తిస్మము తీసుకొని పరిచర్య ప్రారంభించడానికంటే ముందుగా, పరిచర్యను ప్రారంభించడానికంటే ముందుగా బాప్తిస్మము తీసుకోవడానికని బాప్తిస్మం ఇచ్చి యోహాను దగ్గరకు వచ్చినప్పుడు జరిగినటువంటి ఈ సందర్భాన్ని గురించి కొద్దిసేపు మనం ఆలోచన చేయగలిగితే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బాప్తిస్మం తీసుకొని నీళ్ళలో మునిగి అట్లా ఒడ్డుకు రాగానే ఆకాశములో నుంచి పరిశుద్ధాత్మ శక్తి పావురపు రూపములో ఆయన మీదకు దిగి వచ్చిందంట. యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ దేవుడు ఆకాశంలో నుంచి తండ్రి అయిన దేవుని స్వరము వినిపిస్తూ ఉంది. దేవుని స్వరము వినిపిస్తూ మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో ఈయన నా ప్రియమైన కుమారుడు, ఇతడు నా కుమారుడు, ఇదిగో ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని తండ్రి ఎంత స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు మనము తండ్రి కుమారుని యందు ఆనందించుచున్నాను అని ఏ విధంగా అయితే చెప్పగలిగాడో, అదేవిధంగా మనలను చూసినప్పుడు కూడా దేవుడు ఆ మాట చెప్పగలిగే విధంగా మనం జీవించినప్పుడు క్రైస్తవులముగా లేదా ఆయన బిడ్డలముగా మనము భక్తి జీవితంలో ముందుకు కొనసాగుతున్నట్టు. మన జీవితాన్ని దేవుడు పరీక్షించినప్పుడైనా, మన హృదయాన్ని పరీక్షించినప్పుడైనా, మన మనస్సును చూసినప్పుడైనా, మన మాటలైనా, చూపులైనా, తలంపులైనా దేవుడు ఆనందించే విధంగా ఉంటేనే మన ఆత్మీయ జీవితం ఫలించినట్టు. లేదు దేవుడు మనల్ని చూసినప్పుడు బాధపడుతున్నాడు అనుకోండి, ఏంటి ఈయన ఇట్లాంటి వాడు అనుకోలేదు, ఈమె ఇట్లాంటిది అనుకోలేదు, ఏదో మారిందనుకున్నాను, విశ్వాసంలో ఉందనుకున్నాను, అయినా అవే పాత మాటలే ఉన్నాయి, పాత బుద్ధులే ఉన్నాయి అని బాధపడ్డాడు అనుకోండి తండ్రి, ఏమన్నా ఉపయోగం ఉంటుందా మన ఆత్మీయ జీవితానికి? ఈరోజు ఆలోచన చేద్దాం. మనము దేవునిని సంతోషపెట్టే విధమైన జీవితాన్ని కలిగి ఉండాల. దేవునిని సంతోషపెట్టడానికి మనం ప్రయాసపడాల. మన జీవితంలో ఏ కోణములో నుంచి దేవుడు మనల్ని పరీక్షించినా పరిశీలించినా దేవునికి మనల్ని చూసినప్పుడు ఆనందం కలిగే విధంగా జీవించాలి. ఈరోజు మనుషులను పెట్టడానికి, మనుషులను సంతోషపెట్టడానికి, మనుషులను ఆనందపరచడానికి ఎన్నెన్నో పనులు చేస్తూ ఉంటారు. భర్తలను సంతోష పెట్టడానికి, భార్యలను సంతోష పెట్టడానికి ఏవో సర్ప్రైజ్ గిఫ్ట్లు అంటూ, ఏదో బహుమతులు అంటూ, ఫ్రెండ్స్కి ఏదో ఒకటి గిఫ్ట్ ఇస్తూ సంతోషపరుస్తూ వారిని ఆనందపరచాలనుకుంటాం. మన ఇంటి పక్కన వారినైనా, మన అన్నదమ్ములనైనా, రక్త సంబంధికులనైనా ఏమిస్తే వారు సంతోషపడతారో, ఇదిగో ఏ బహుమతి ఇస్తే వారు ఆనందిస్తారో వాటన్నింటిని కనుక్కొని మరీ వారికి ఇచ్చే ప్రయత్నం చేస్తాం. కారణం ఏంటంటే వారు మనము సంతోషంగా ఉండాలి, వాళ్ళతో మనం ఆనందంగా ఉండాలని. మరి ఈరోజు పరలోకపు తండ్రి కూడా మన నుంచి అదే ఆశిస్తున్నాడు. ఇదిగో మీ యందు నేను ఆనందించుచున్నాను అని చెప్పేటట్టుగా మన జీవితం ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారిని చూచినప్పుడంట తండ్రి ఆనందించాడంట, ఆనందిస్తూనే ఉన్నాను అంటాడు. ఇదిగో ఈయన యందు నేను ఆనందించుచున్నాను అంటాడు. ఈరోజు మనం కూడా దేవుడు మనల్ని చూసినప్పుడు ఆనందించే విధంగా మనం ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఎన్నో మేలులు చేస్తున్నాడు దేవుడు, మనల్ని ప్రేమించి ఎన్నో విలువైన ఆశీర్వాదాలను దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఎంతో ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తున్నాడు, ఎంతో ఆయుష్కాలాన్ని పొడిగిస్తూనే ఉన్నాడు. అయినా దేవునికి సంతోషకరంగా మనం జీవించలేదనుకోండి, మన ఆత్మీయ జీవితంలో కుంటుపడినట్టుగానే ఈరోజు దేవుని వాక్యం తెలియజేస్తుంది. మరి ఏ విధముగా దేవుణ్ణి మనం సంతోషపెట్టగలము అని ఆలోచన చేస్తే, కొన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో నుంచి మనం ఆలోచన చేద్దాం. చూడండి, లూకా సువార్త 15వ అధ్యాయము ఒకసారి 7వ వచనాన్ని చదువుదాం. లూకా సువార్త 15వ అధ్యాయము 7వ వాక్యం. అటువలే మారు మనస్సు అక్కరలేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఎక్కువ సంతోషం ఏ విషయంలో కలుగుతుందంట దేవునికి? ఒక్క పాపి మార్పు విషయమై. అక్కడే 10వ వచనంలో కూడా మనం ఆ మాట చూస్తాం చూడండి. అటువలే మారు మనస్సు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నాను. ఈ 15వ అధ్యాయం అంతా చదివితే యేసుక్రీస్తు వారు చెప్పిన 3 ఉపమానాలు మనకు కనిపిస్తాయి. 3 ఉపమానాలను గూర్చి, దాని భావాన్ని గూర్చి మనం ఆలోచన చేస్తే తప్పిపోయింది దొరకడమే. పైన మొదటి ఉపమానములో తప్పిపోయిన గొర్రె దొరికినప్పుడు సంతోషం, రెండవ ఉపమానములో తప్పిపోయిన పోగొట్టుకుని నాణెము దొరికినప్పుడు సంతోషం, మూడవ ఉపమానములో తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు సంతోషం. ఈ 3 ఉపమానాలను ఆలోచన చేసిన చివరాఖరికి దేవుడు చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఏదైతే తప్పిపోయింది అది దొరుకుతుందో ఆ విషయంలో నాకు ఎక్కువ సంతోషం అంటాడు. ఈరోజు దేవుడు ఇంత స్పష్టంగా తెలియజేస్తున్నాడు, ఇదిగో ఒక్క పాపి మార్పు చెందితే నాకు ఎంతో సంతోషం అంటాడు. మరి మనం దేవుణ్ణి ఏ విధంగా సంతోష పెట్టాలని ఆలోచన చేస్తున్నాం. ఈ రెండింటిని టాలీ చేసి చెప్పండి, ఇప్పుడు దేవుణ్ణి ఏ విధంగా మనం సంతోషపెట్టగలం? నోట్లో నోట్లో కొనుక్కోకుండా కొంచెం గట్టిగా చెప్పండి అమ్మా, వినిపించేటట్టు చెప్పండి.
మార్పు చెంది సంతోషపడితే.
రైట్. ఇంకా ఒక పాపి విషయంలో దేవుడు సంతోషిస్తాడు మార్పు చెందినప్పుడు అంటే, మనం ఒక్కరిని రక్షించిన దేవుడు ఏం చేస్తాడు? సంతోషిస్తాడు. అంటే మనము దేవుణ్ణి ఏ విధంగా సంతోష పెట్టగలము, ఏ విధంగా దేవునికి ఆనందం కలగజేయగలము అంటే, మొదటిగా ఒక్క పాపినైనా రక్షించగలగాలి మనం. కనీసం నశించిపోతున్నటువంటి వారు ఎందరో భూమి మీద ఉండగా కనీసం ఒక్క పాపికైనా, ఒక్క మనుష్యునికైనా దేవుని వాక్యాన్ని బోధించగలిగితే, ఇదిగో అమ్మా యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడు, ఆయన పాపము లేని దేవుడు, పాపము చేయని దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు అని ఆయనను గూర్చి మనం ఇతరులకు ఒక్కరికి చెప్పినా ఆ వ్యక్తి దానిని అంగీకరించి మారు మనస్సు పొందితే దేవునికి పరలోక రాజ్యంలో సంతోషం కలుగుతుందంట.
ఈ సంతోషం కలగడానికి కారకులు ఎవరంటే ఎవరైతే సువార్తను చెప్తారో వారు. ఈరోజు మనం దేవునిని ఏ విధముగా సంతోషపరచగలమంటే మనం ఇచ్చేటువంటి కానుకల వల్ల కాదు. చెప్పండి అమ్మా, కానుకల వల్ల కాదు, మనం చేసేటువంటి ప్రార్థనలు, పాటలు, భక్తి, విశ్వాసము వలన కాదు. అంటే వాటి వలన కలిగే ఆనందం కంటే కూడా ఒక పాపికి రక్షణ సువార్తను బోధించడం వల్ల కలిగే సంతోషం ఎక్కువ అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో మనం ఆలోచన చేద్దాం, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని లేదా దేవాతి దేవునిని మనం ఏ విధంగా సంతోషపరచగలమంటే మొదటిగా ఒక పాపినైనా మనం రక్షించగలగాలి. ఒక్క పాపినైనా దేవుని వైపు త్రిప్పగలిగితే, ఒక్కరైనా మన మాటలు విని బాప్తీసం తీసుకోవడానికి ముందుకు వస్తే ఆ విధముగా దేవునిని మనము సంతోషపరచగలుగుతాము. కాబట్టి ఒక్కరినైనా రక్షణలోనికి నడిపించే ప్రయత్నం చేయండి. కూర్చుంటున్నప్పుడైనా పక్కన కూర్చునే వరకు వాక్యం చెప్పండి. పని చేస్తున్నప్పుడైనా, పొలాల్లోనైనా, ఎక్కడైనా దేవుని గురించి ఇతరులకు చెప్పే ప్రయత్నం చేయండి. ఇతరులకు యేసుక్రీస్తు వారిని పరిచయం చేయండి. క్రొత్త వ్యక్తులకు దేవుని గురించిన అవగాహన కల్పించే ప్రయత్నం చేయండి. ఒక్కరికి వాక్యం చెప్పినా, ఒక్కరికి యేసుక్రీస్తు వారిని గురించి చెప్పినా ఆ మనిషిలో ఏదో ఒకరోజు దేవుడే మార్పును ప్రారంభిస్తాడు. ఆ మార్పు ప్రారంభించబడిన రోజున పరలోకములో కలిగే సంతోషం నీ మూలముగా దేవుడు సంతోషిస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఆలోచన చేద్దాం, మనం ఒక్కరికైనా సువార్త చెప్పగలుగుతున్నామా? ఒక్కరికైనా దేవుని గూర్చి బోధించగలుగుతున్నామా? ఒకసారి ఆలోచన చేయండి. నేను ఎక్కడికైనా మీటింగ్స్కి ఒక్కడు వెళ్ళేటప్పుడు నా బైక్ ఒక్కడే వెళ్తుంటాను కనుక ఎవరైనా లిఫ్ట్ అడిగారంటే ఇంకా ఎక్కిన వ్యక్తి వివరాలన్నీ అడుగుతాను. అన్న ఏం పేరు, ఏం చేస్తుంటారు, ఆ పేరులోనూ ఆ పనిలోనూ ఎక్కడో చోట అతని క్యాస్ట్ అర్థమవుతుంది. మనమేం నీ కులం ఏమని అడిగే పని లేదు. ఏం పేరు అని అంటే వెంకటేశ్వర్లు అన్నాడు అనుకో, ఈజీగా అర్థమవుతుంది. నా పేరు యోసేపు సార్ అన్నాడు అనుకో, వందనాలు చెప్పు కూర్చుంటాను. ఎందుకంటే ఇంక మనకి ఏం చెప్తాం, ఇంకా ఆయనకి యేసుక్రీస్తు వారిని గురించి వింటూ వింటూ వింటూనే వస్తుంటాడు. ఏదైనా ఒక అన్యుని పేరు చెప్పాడంటే దిగిపోయేంత లోపు ఎంత చెప్పగలను అంత చెప్పేస్తాను. యేసుక్రీస్తు వారిని నమ్ముకోండి అన్న, నిజమైన దేవుడని, ఆయన నీ కష్టాన్ని తీస్తాడని, నీ బాధలు తీరుస్తాడని, వాటన్నింటినీ చెప్తూ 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 వస్తేనే నీ పాపం తీస్తాడని. నేను ఎక్కించుకున్న ప్రతి వ్యక్తికి సువార్త చెప్పకుండా ఎవరిని దింపలేదు ఇప్పటిదాకా.
ఏ వ్యక్తి అయినా సరే మన వాళ్ళని చెప్పినా కనీసం చర్చికి వెళ్తున్నారా లేదా, వెళ్ళండి, ఇంటి దగ్గర ఉండొద్దు, ఆ విషయమైనా చెప్పి దింపేస్తాను. దింపేలోపు మ్యాక్సిమం అంటే నా వంతుగా నేను చేయగలిగే ప్రయాసం. మామూలుగా వీధుల్లో సువార్తలు చేస్తూ ఉంటాం. మన ఫీల్డ్ తరపున చాలా చోట్ల చాలా గ్రామాల్లో వీధి సువార్తలు చేస్తాం. ఇక సంఘములో అంటారా విరివిగా వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటున్నాం. మా వంతుగా దేవుడు ఏర్పరచుకున్న పనిని చేస్తున్నాం. కానీ మీ వంతుగా మీరు ఎక్కడ సువార్త చెప్పగలరో అక్కడ చెప్పండి. పక్కన వారికి చెప్పగలుగుతారా? పని చేసే దగ్గర చెప్పగలుగుతారా? ప్రయాణాల్లో చెప్పగలుగుతారా? ఎక్కడ చెప్పగలుగుతారో, ఎక్కడ ఏ వ్యక్తికి నీకు వాక్యం చెప్పాలనిపిస్తుందో ఆ వ్యక్తులకు వాక్యాన్ని చెప్పగలిగితే ఆ వ్యక్తిలో దేవుడు మార్పును తీసుకుని వస్తాడు. కాబట్టి మనం ఒక్కరినైనా రక్షణలోనికి నడిపించే ప్రయత్నం చేయాలి. ఒక్కరినైనా బాప్తిసం తీసుకునేలా మనం ప్రేరేపించగలిగితే, ఆ విధముగా దేవునిని అర్థమయ్యేలా చెప్పగలిగితే మనము దేవునిని సంతోషపరిచిన వారం అవుతాం. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో మనం ఆలోచన చేస్తున్నాం, దేవునిని ఏ విధముగా సంతోషపరచగలమంటే మొదటిది ఏ విధంగానంట, ఒక పాపిని రక్షణలోనికి నడిపిస్తే దేవుడు సంతోషిస్తాడు. రెండవదిగా ఏ విధముగా మనం దేవుని సంతోషపరచగలము అని ఆలోచన చేస్తే సమూయేలు గ్రంథంలోనికి రండి ఒకసారి. మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 22వ వచనాన్ని ఒకసారి చదువుదాం.
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన
అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా?
యెహోవా ఒకడు
ఆలోచించుము. చాలు. ఇక్కడ చూడండి, దేవుడు ఒకడు మాట వింటే సంతోషించున్నట్లు బలిని అర్పించినప్పుడు సంతోషిస్తాడా అని అడుగుతున్నాడు. ఇక్కడ రెండు మాటలు, అంటే మాట వింటే కలిగే సంతోషం, బలిని అర్పించినప్పుడు కలిగే సంతోషం. ఇదిగో సౌలా, నువ్వు రెండు ఒకటే అనుకుంటున్నావేమో. బలి అర్పించినప్పుడు కలిగే సంతోషం కంటే మాట విన్నప్పుడు కలిగే సంతోషం ఎక్కువ. ఒక మాటలో చెప్పాలంటే మాట వినుటలో కలిగే సంతోషం ఉంది, బలులు అర్పించడంలో అసలు సంతోషమే లేదు దేవునికి అనే మాట అంటున్నాడు. ఈరోజు ఈ రెండు విషయాల్లో మనం ఆలోచన చేస్తే దేవునిని మనం ఏ విధంగా సంతోషపరచగలము అంటే మాట వినుటం వలన. ఏమో చెప్పండి, అందరూ చెప్పండి. దేవుని మాట వినడం వలన. వింటూనే ఉన్నాం కదా సార్ అంటే వినడం వేరు, గ్రహించడం వేరు. గ్రహించడం వేరు, దాన్ని అనుసరించడం వేరు. ఈరోజు వినడం అంటే చెవితో వినడం మాత్రమే కాదు. ఒక ఇద్దరు కొడుకులు ఉన్నారనుకోండి, పెద్దోడికి చెప్పాము, ఒరే కొంచెం పని అక్కడ దాకా వెళ్ళి ఆ పని చేసుకుని రా పని చెప్పాము. వాడు లేదు నాన్న నేను పోన్లే అన్నాడు, నా వల్ల కాదన్నాడు. చిన్నోడికి చెప్తాం వెంటనే, ఒరే ఆడ అంగడి వేద్దురారా అంటాం. వాడు పోతానులే అమ్మా కొద్దిసేపు ఆగా అంటాడు. కానీ కొద్దిసేపు అయిన తర్వాత చిన్నోడే ఆటలో వాడు మర్చిపోతాడు, పెద్దోడే అమ్మ ఏదో చెప్పేదా తీసుకొస్తానని పోతాడు. ఎవరు మాటినట్టు ఎవరు ధిక్కరించినట్టు? పెద్దవాడైనా వాడు నేను పోనన్నాడు కదా అంటే విననని చెప్పి పోయినా పోతానని చెప్పి పోకపోయినా రెండింటిలో ఎవరు విన్నారు అంటే ఆ పని చేసిన వారు. ఈరోజు మనం కూడా ఎవరైతే దేవుని మాట వింటారో వారు దేవుని సంతోషపరుస్తారంటే కేవలం వాక్యం వినే వాళ్ళు మాత్రమే కాదు, కానీ ఆ వాక్యాన్ని గ్రహించేవారు దేవుని సంతోషపరుస్తారు. ఈరోజు మాట వినాలి. సౌలుకు అదే చెప్పాడు దేవుడు, ఇదిగో అమాలేకీయులలో ఎవడిని మిగిలించిన బ్రతకనీయొద్దు, అమాలేకీయులలో ఒక్కడు కూడా మిగలకూడదని చెప్పాడు దేవుడు. వారి పశువులైనా, వారి మందలైనా, వారి డేరాలైనా, స్త్రీలైనా, పురుషులైనా, పిల్లలైనా, పెద్దలైనా ఎవ్వరూ మిగలడానికి వీల్లేదు. కారణం దేవునికి వ్యతిరేకంగా జీవించారు కనుక అందరినీ చంపేయమని చెప్తే ఈయన ఏం చేశాడంటే రాజైన సౌలు గారు కొన్ని మంచి మంచి వాటిని ఇంటికి తెచ్చుకున్నాడంట. రే ఇంత బాగా బలిసిన ఆవుల్ని ఎట్లా చంపుతాంరా, రే ఇంత మంచి గొర్రెలు ఉన్నాయి, ఇంత మంచి వంటలు ఉన్నాయి, ఎట్లా చంపుదాంరా, చూసి చూసి తీసుకో, మన ఇంటి వెనక దొడ్లో కట్టేద్దాంలే, ఇంకా దేవుడేం చూస్తాడా, సమూయేలు గారికి ఏం కనిపిస్తుందా, తీసుకెళ్ళిపో ఆ దొడ్డు వెనక ఇంటి వెనక దొడ్లో కట్టేపో అని చెప్పాడు. ఆయన వచ్చాడు, సమూయేలు ప్రవక్త గారు వచ్చి, ఇదిగో సౌలా ఎందుకు దేవుడు చెప్పిన పని చేయలేదంటే, చేశాను కదండి, అందరిని చంపేశాను, యుద్ధం గెలిచాము, ఇంటికి వచ్చాము చక్కగా అని చెప్తే, మరి నీ ఇంటి వెనక వినిపిస్తున్నటువంటి రంకెలు ఎక్కడివి అంటాడు. అంటే మాట విన్నాడు, కానీ ఆ మాటలో కొంత తప్పిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం ఈరోజు. అంటే అంటాడు మరలా, ఇవేం నా కోసం కాదండి, దేవుని కోసమే అంటాడు. ఒరే నువ్వు దేవుని కోసం తీసుకురాని అవసరమే లేదు, ఆయన మాట వింటే చాలు అంటాడు ఆయన. ఈరోజు ఈ రాత్రికాల సమయంలో మనం కూడా ఆలోచన చేస్తే దేవునికి ఇచ్చేదానికంటే కూడా, బలి అర్పించేదానికంటే కూడా, మనము దేవుని సన్నిధులు ఇచ్చేదానికంటే కూడా ఎక్కువ ఏ విషయంలో సంతోషిస్తాడంట? మాట వింటే సంతోషిస్తాడు. ప్రార్థనకు రాండమ్మా అన్నప్పుడు ప్రార్థనకు వస్తే సంతోషిస్తాడు. ఏముందిలే ఆదివారం పోయి సార్కి ఇంత సంఘానికి ఇంత ఇస్తే సరిపోతుంది అనుకుంటే అది ఓకే, కానీ దానికంటే శ్రేష్టమైనది ఏంటంట? మాట వినడం. ఫస్ట్ మాట వినడం నేర్చుకోవాలా. ఫస్ట్ మాట వింటేనే దేవుడు సంతోషిస్తాడు. కాబట్టి ఈరోజు మనం కూడా ఏ విషయంలోనైనా దైవ సేవకుని ద్వారా దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఫలాంది వద్దంటే ఇంకొద్దు, ఫలాంది ఆపేయమంటే ఆపేయాలి, ఫలాంది చేయొద్దండి అంటే చేయకూడదు. అది దేవుని మాట వినడం అంటే ఇంకా అది వద్దంటే వద్దు, చాలన్నప్పుడు చాలించడమే దేవుని మాటకు లోబడడం. కాబట్టి ఈ రెండవదిగా మనం ఏ విధంగా దేవుని సంతోషపరచగలమంట?
ఈరోజు ఆలోచన చేయండి, మాట వింటేనే దేవుడు సంతోషిస్తాడు. కాబట్టి ఈరోజు మనం కూడా దేవుని మాట విని దేవుని సంతోషపెట్టే ప్రయత్నం చేద్దాం. మూడవదిగా దేవుణ్ణి ఏ విధంగా మనం సంతోషపరచగలమో ఆలోచన చేయగలిగితే ఒకసారి కీర్తనల గ్రంథంలోనికి రండి. 37వ కీర్తన 23వ వాక్యాన్ని చదువుదాం.
ఒకని నడత
ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. దేవునికి ఆనందం కలిగే మరొక కార్యం ఏంటంటే, మరొక క్రియన ఏంటంటే మన ప్రవర్తన. దేవుడు మన ప్రవర్తన సరి అయినదిగా ఉన్నప్పుడు దేవుడు సంతోషిస్తాడు. మన ప్రవర్తన సక్రమంగా ఉన్నప్పుడు, మన ప్రవర్తన సరిగా ఉన్నప్పుడు దేవుడు ఆనందిస్తాడంట. ఇదిగో వాని ప్రవర్తనను చూచి ఆయన ఆనందించును. ఈరోజు మన ప్రవర్తనను చూచి దేవుడు ఆనందించాలి అంటే మన ప్రవర్తన ఎలా ఉందో ఒకసారి ఆలోచన చేసే ప్రయత్నం చేయండి. దేవుని వాక్యం తెలియజేస్తుంది, ఇదిగో నీ ప్రవర్తన సరి అయినదిగా ఉండాలి. మందిరమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన ఏ విధంగా ఉందో చూసుకోమంటాడు ప్రసంగి భక్తుడు. మందిరానికి వెళ్తున్నావు సరే, పాటలు పాడుతున్నావు, వాక్యం చదువుతున్నావు, వాక్యం వింటున్నావు, భక్తి చేస్తున్నావు, విశ్వాసం చేస్తున్నావు, కానుకలు ఇస్తున్నావు, మందిరానికి తప్పకుండా వెళ్తున్నావు, అన్నీ చేస్తున్నా ఒక్క విషయంలో తప్పిపోతున్నావేమో పరీక్షించుకోమని దేవుడు అంటాడు. ఇదిగో ప్రభువా, చిన్నప్పటి నుండే నేను ఇవన్నీ చేస్తున్నాను కదా అంటే, అయినా నీకు ఇంకా ఒకటి కొదువు ఉందట. అన్నీ చేసినా ఇంకా ఏముందంట? కొదువు ఉందట. ఈరోజు అన్నీ బాగానే చేసినా ఎక్కడైనా మన ప్రవర్తనలో తగ్గింపు లేకపోతే, ఎక్కడైనా మన ప్రవర్తనలో అహంకారం కనిపించిందనుకో, ఏంటి మన పరిస్థితి? ఆలోచన చేయండి. మన ప్రవర్తన చూసి దేవుడు సంతోషిస్తాడా? ఆలోచన చేయండి. యోబుని చూసి దేవుడు అంటాడు, సాతానుతో ఛాలెంజ్ చేస్తాడు, రేయ్ సాతానా, ఇదిగో నా సేవకుడైన యోబును నీవు చూచి ఆలోచించి, నా సేవకుడైన యోబు సంగతి నీవు ఆలోచించితివా అంటాడు. ఇదిగో అతని యొక్క భక్తి, అతని యథార్థతను చూచి నువ్వు ఆలోచించావా అంటాడు. 1వ అధ్యాయము 8వ వచనంలో మనం చూస్తాం చూడండి. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? నా సేవకుడు యథార్థవంతుడు, సత్యవంతుడు, నమ్మకమైన వాడు, పరిశుద్ధమైన వాడు, చెడుతనమును విసర్జించిన వాడు, మంచితనమును ప్రేమించేవాడు. తాను, తన భార్య, తన కుమారులు, తన కుమార్తెలు కుటుంబ సమేతముగా భక్తిలో జీవిస్తున్నారు. అట్లాంటి ప్రవర్తన చూచి దేవుడు ఆనందిస్తూ ఉన్నాడు. యోసేపు ప్రవర్తన చూసి దేవుడు ఆనందించాడు.
దానియేలు ప్రవర్తనను చూసి దేవుడు ఆనందించాడు. దావీదు ప్రవర్తనను చూసి దేవుడు ఆనందించాడు. యోహాను, పౌలు, ఆంద్రేయ, పేతురు, యోహానుల యేసుక్రీస్తు వారి శిష్యుల ప్రవర్తనలను చూచినటువంటి దేవుడు ఆనందించాడు, వారి ప్రయాసను మెచ్చుకున్నాడు. ఈరోజు మన ప్రవర్తనను చూసి దేవుడు ఆనందిస్తాడా? ఒకసారి ఆలోచన చేయండి. ఎంత భక్తి చేసినా తగ్గింపు లేకపోతే కూడా వ్యర్థమే. ఎంత భక్తి చేసినా చిన్న బూతులు మాట్లాడుతున్నానంటే ఇంకా అంతకు మించి నేనేం పెద్ద పాపం చేయనంటే ఇంకా అది చాలు కదమ్మా నరకానికి వెళ్ళడానికి. లేదు సార్, అన్నీ మానేశాను సార్, ఒక్క సీరియల్ ఒకటే చూస్తాను సార్ నేనంటే. కొంతమందికి ఒక ఫేవరెట్ సీరియల్ ఉంటుంది, ఏదో ఒకటి. స్త్రీలకు అదొక ఫేవరెట్ ఉంటుంది. ఇంకా ఎన్ని మిస్ అయినా దాన్ని మిస్ కానివ్వరు. ఏమే కొంచెం అన్నం పెట్టంటే ఉండు బ్రేక్ రాని పెడతానంటారు, బ్రేక్ రానుండి పెడతానంటారు. ఏమో కొన్ని ఇల్లు ఏమ్మా అంటే ఉండు బ్రేక్ రాని ఇస్తానంట. బ్రేక్లోనే అంత కాపురం అంత బ్రేక్లోనే సీరియల్లోనే ఇంకా అడిగామనుకో నీళ్ళ గ్లాసు కాదు, ఇంక అక్కడి నుంచి ఏమి విసురుతుందో తెలీదు. సీరియల్లో బ్రేక్లోనే అడగాలంట. భర్తలు కూడా బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు ఇప్పుడు, బ్రేక్ టైంలోనే అడగాలంట. ఏది అడిగినా, ఏమన్నా నీళ్ళు అడిగినా, భోజనం అడిగినా, ఇంకేం అడిగినా బ్రేక్ వచ్చినప్పుడే అడగాల. బ్రేక్ అయిపోయేలోపే ఆమె పని ముగించుకోవాలా. ఈరోజు ఆలోచన చేయండి, మన ప్రవర్తనను దెబ్బతీయడానికి అదొక్కటి చాలంటాడు దేవుడు. కాబట్టి మన ప్రవర్తనను చూసి దేవుడు ఆనందించే విధంగా ఉండాలి. మరొక విషయాన్ని చూసి మనం ముగించే ప్రయత్నం చేద్దాం. చూడండి ఒకసారి 35వ కీర్తనలోనికి రండి. ఒకసారి 27వ వాక్యాన్ని చదువుదాం. 35వ కీర్తన 27వ వాక్యం.
నా నిర్దోషత్వమును బట్టి ఆనందించువారు ఉత్సాహధ్వని చేసి సంతోషించుదురుగాక. తన సేవకు
తన సేవకుని క్షేమమును చూచి ఆనందించు యెహోవా ఘనపరచబడునుగా కానీ వారు నిత్యము పలుకుదురు.
ఆనందించు వారు నిత్యము.
చాలు. ఇక్కడ చూడండి, భక్తుడైన కీర్తనాకారుడు దావీదు గారు అంటూ ఒక విషయాన్ని తెలియజేస్తున్నారు. ఏంటంటే సేవకుని క్షేమము చూచి దేవుడు ఏం చేస్తాడంట? సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. ఈరోజు మనం దేవునిని ఏ విధంగా సంతోషపరచగలము, దేవునిని ఏ విధంగా ఆనందపరచగలము అంటే మరొక విషయం, నాలుగవదిగా దేవుని సేవకుని క్షేమము చూస్తే కూడా దేవునిని సంతోషపరిచిన వారం అవుతాం. ఏమా సేవకుడు క్షేమముగా ఉండడం అది నా బాధ్యత అనుకొని సహకరించగలిగితే దేవుడు సంతోషిస్తాడంట. దేవుడు ఏ విషయంలో సంతోషించాడు అని కీర్తనాకారుడు అంటున్నాడంటే సేవకుని క్షేమమును చూచి. ఈరోజు ఎప్పుడైనా గృహ దర్శనాలకు వచ్చినప్పుడైనా మీరు ఇచ్చేటువంటి కానుకలు సేవకుని క్షేమం కొరకే, సేవకుని కుటుంబ పోషణ కొరకే. అవి విలాసవంతంగా ఇండ్లు, స్థలాలు, పొలాలు కొనడానికి కాదు. దేనికోసం?
అంతేనా? సేవకుని కొరకు ఇచ్చేటువంటి ప్రతి కానుక ఫలింపజేస్తాడంట దేవుడు. ఎప్పుడైనా మీరు ఇచ్చేటువంటి ఏ ఒక్క రూపాయి కూడా వ్యర్థం కాదు. దేవుని వాక్యం ప్రకారం సేవకుని క్షేమము కొరకు ఇచ్చినటువంటి ప్రతి కానుకను చూసి దేవుడు ఏం చేస్తాడంట? సంతోషిస్తాడంట. మరి దేవుడు సంతోషించిన తర్వాత ఊరుకుంటాడా? ఒక రాజుగారే ఏదైనా ఒక నాట్యం ఆడినప్పుడు సంతోషించాడు అనుకోండి, ఎవరైనా మంచి పొడుపు కథ చెప్పినప్పుడు సంతోషించాడు అనుకోండి, ఒక ఇంకా ఏమేమి ధారాళముగా వరాలు ఇస్తాడో తెలియదు. ఆయన ఏమి ఇవ్వగలడో అది ఇచ్చేస్తాడు. ఈరోజు మనం దేవుని కూడా సంతోషపరచగలిగితే దేవుడు సంతోషించి మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. చెప్తారా ఒకసారి ఏ విధంగా దేవుని మనం సంతోషపరచగలం? మొదటిగా ఒక్క పాపినైనా రక్షించగలిగితే దేవుడు సంతోషిస్తాడు. రెండవదిగా దేవుని మాట వింటే దేవుడు సంతోషిస్తాడు. మూడవదిగా మన ప్రవర్తనను చూచి దేవుడు సంతోషిస్తాడు. నాలుగవదిగా సేవకుని క్షేమ స్థితిని చూసి సంతోషిస్తాడు. దేవుడు అటువంటి కృప మనకు కూడా అనుగ్రహించునుగాక.